ఈ మనిషి ఆకలిని తీర్చడానికి చేపలు పట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతనికి చేపలు పట్టడం రాదు. మళ్ళీ ప్రయత్నిస్తాడు. కానీ ఈసారి కూడా చేపలు అతని ఈటెలో చిక్కడం లేదు. అయినప్పటికీ అతను ప్రతిసారి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చివరికి అతనికి నిరాశ మిగిలింది. ఇప్పుడే ఒక పెద్దగా ఎర్రగా ఉండే చేప నీటిలో తిరగడం స్టార్ట్ చేసింది. దాని చుట్టూ తిరగడం వల్ల అక్కడ చాలా చేపలు సమూహం గుంపు కూడాయి. దీన్ని చూసి వారిద్దరూ చాలా సంతోషించారు. వారితో పాటు పింక్ అనే ఒక అమ్మాయి కూడా అక్కడే ఉంది. అతను కడుపు నిండా తినడం వల్ల సరిగ్గా నడవలేకపోతాడు. ఆ తర్వాత వారు ఆ పెద్ద ఎర్రటి చేప మీద ఎక్కుతారు. ఆ చేప సముద్రపు రాణి. ఆ మనిషి చేపతో మాట్లాడడానికి పదే పదే ప్రయత్నిస్తాడు మరియు దాని దగ్గరకు వెళ్ళి మేము కుడివైపు వెళ్ళాలి, నువ్వు కుడివైపు తిరగగలవా అని అడిగాడు. కానీ చేపకు మనిషి ఏం చెబుతున్నాడో అస్సలు అర్థం కాలేదు. అప్పుడే ఆ అమ్మాయి చేప దగ్గరకు వెళ్ళి కుడివైపు ఎలా తిరగాలో చెబుతుంది. చేప ఆ అమ్మాయి మాటలు అర్థం చేసుకుని కుడివైపు తిరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత చేప వారు చెప్పిన ప్లేస్ కు తీసుకుని వెళ్ళింది. అయితే దారిలో చేప ఒక శత్రువు ఓడను చూస్తుంది. దాన్ని చూసి చేపకు చాలా కోపం వస్తుంది. మనిషి దాన్ని శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు మరియు పోరాటం చేయడం వల్ల ఏమీ ఉపయోగం లేదు అని అతడు చెబుతాడు. కానీ శత్రువు చేపను కాలుస్తాడు. దానితో చేప మరింత